నమస్తే, నేను బిందు, ఫిట్నెస్ జోన్ కార్యక్రమానికి స్వాగతం. వయసుతో పని లేకుండా చాలా మంది నొప్పులతో బాధపడుతూ ఉంటున్నారు. మోకాళ్ళ నొప్పులు చాలా కామన్ గా మనం చూస్తున్నాం. 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ నుంచి కూడా కొంచెం ఎక్కువ పని చేస్తే మోకాలు పట్టేయడం, నరాలు పట్టేయడం ఇలాంటి సమస్యలతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక మంచి సొల్యూషన్ చెప్తామంటున్నారు డాక్టర్ సూర్యసాయి అఖిల్ గారు. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు మోకాళ్ళ నొప్పులకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello doctor.
Hello అండి.
డాక్టర్ గారు, చాలా మంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు ఈ రోజుల్లో.
హ్మ్.
సో మోకాళ్ళ నొప్పుల నుంచి బయటపడాలి అంటే కనుక మొదటగా మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మోకాళ్ళ నొప్పులంటే ఏంటో తెలుసుకుందామండి. సో, మోకాళ్ళ నొప్పులంటే ఏంటంటే, జాయింట్ ఎప్పుడు కూడా 2 బోన్స్ అనేది ఫార్మ్ అవుతుందన్నమాట. లైక్ పైన, కింద 2 బోన్స్ కలిసి మనకి జాయింట్ కింద ఫార్మ్ అవుతుంది. సో, ఎప్పుడైతే ఈ జాయింట్ మధ్యలో కార్టిలేజ్ ఉంటుందన్నమాట. మేము మెనిస్కస్ అంటాం దాన్ని. కార్టిలేజ్ అంటే జిగురు పదార్థం. ఎప్పుడైతే ఈ జిగురు పదార్థం అనేది తగ్గిపోతుందో, అప్పుడు కొంచెం డీజనరేటివ్ చేంజెస్ అంటే అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. సో, దానివల్ల మోకాళ్ళ నొప్పులనేది వస్తుంది. సో, ఇదేంటిది వయసు పరంగా వచ్చేటివన్నమాట. సో, ఇది కాకుండా అంటే దెబ్బ తగలడం వల్ల, లేకపోతే ఓవర్ యూసేజ్ ఎక్కువగా దాన్ని వాడడం కానివ్వండి, లేకపోతే ఎక్కువగా దాని మీద ఒత్తిడి పడే పనులు చేయడం కానివ్వండి. ఇలా చేయడం వల్ల పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది.
సో knee pain అంటే ఏంటి అనేది చెప్పారు, అసలు ఎందుకు వస్తూ ఉంటుంది అంటారు?
సో, ఎందుకు అనంగానే ఏజ్ ఫ్యాక్టర్స్ తీసుకుంటే అబోవ్ 30 ఇయర్స్ దాటిన తర్వాత మన బాడీలో calcium levels as well as ఈ కార్టిలేజ్ అన్నాను కదా! ఈ కార్టిలేజ్ అనేది అరగడం స్టార్ట్ అవుతుంది. సో, ఈ జిగురు పదార్థం ఎప్పుడైతే తగ్గిపోతూ వస్తుందో, సో, బోన్‌కి, బోన్‌కి మధ్య ఉండే ఫ్రిక్షన్ తగ్గిపోయి రాపిడి జరగడం స్టార్ట్ అవుతుంది. సో, ఎప్పుడైతే ఈ రాపిడి జరుగుతుందో, ఆ రాపిడి వల్ల పెయిన్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట.
ఓకే, మీరు ఏదైతే జిగురు పదార్థం అనేది కరుగుతూ వస్తుంది అంటున్నారో, ఆ జిగురు పదార్థం కరగకుండా ఉండడానికి ఏం చేయాలంటారు?
So, always you have to maintain physical activity. అంటే ఫిజికల్ యాక్టివిటీ అనంగానే వాకింగ్ లేకపోతే జాగింగ్ ఇదే కాదు. అదర్ దాన్ that మనకి స్ట్రెంథెనింగ్ అంటే మనకి తొడ చుట్టూ ఉండే కండరాలుంటాయి. మేము hamstrings, quadriceps, lateral muscles, medial muscles ఇట్లా కొన్ని మజిల్స్ నేమ్స్ ఉంటాయి. ఈ కండరాలని మినిమల్‌గా అంటే ఐసోమెట్రిక్ కాంట్రాక్షన్ ఎక్సర్‌సైజెస్ అనేటివి కూర్చొని చేసేటివి ఉంటాయి, పడుకొని చేసేటివి ఉంటాయి. అదర్ దాన్ జిమ్‌లో కూడా మనం స్క్వాట్స్ అవి ఇవి చేస్తూ ఉంటాం. సో, స్టార్టింగ్ వచ్చి ఐసోమెట్రిక్స్ చేయాలి మనం ఫస్ట్. ఐసోమెట్రిక్ ఎక్సర్‌సైజ్ ఎప్పుడైతే మనం చేయడం స్టార్ట్ చేస్తామో, మనకి మజిల్ యాక్టివేషన్ అనేది పెరుగుతుంది. సో, ఈ యాక్టివేషన్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే, మనకి జాయింట్ మధ్యలో లోడ్ అనేది జాయింట్ తీసుకోకుండా మజిల్స్ తీసుకోవడం స్టార్ట్ అవుతుంది. ఈ మజిల్స్ వీక్ ఉంటే ఏమవుతుంది అంటే, జాయింట్ మీద డైరెక్ట్‌గా ఫోర్స్ ఎక్కువ పడడం వల్ల ఈ జిగురు అనేది తొందరగా కరుగుతుంది.
ఓకే, ఇంతకు ముందు ఏంటి అంటే కనుక ఎక్కువ మందికి మోకాళ్ళ నొప్పులు 60 ఇయర్స్, 50 ఇయర్స్ వాళ్ళలో మనం చూస్తూ ఉండేవాళ్ళం.
యాహ్!
కానీ ఇప్పుడు ఏంటంటే ఎర్లీ స్టేజెస్ లోనే ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. వచ్చిన తర్వాత ఏం చేయాలంటారు?
సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడు మనకు ఏజ్ రిలేటెడ్ మాట్లాడుకున్నాం కాబట్టి 30 దాటితే వస్తుందన్నాను ఇప్పుడు. ప్రీవియస్‌గా మీరన్నట్టుగా 50, 60 ఏళ్ళ తర్వాతే వచ్చేటివి. ఎందుకంటే అప్పటి డైట్ కానివ్వండి, అప్పటి ఫిజికల్ యాక్టివిటీ కానివ్వండి ఎక్కువగా ఉండేది. Nowadays we are into sedentary lifestyle. అంటే మనం హార్డ్ వర్క్ కంటే కూడా స్మార్ట్ వర్క్ ఎక్కువ అడాప్ట్ అయిపోయాం. So, we don't give that physical activity to our body. So, ఆ ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం బాడీకి ఇవ్వాలి. సో, అదర్ దాన్ that అంటే బిలో 30 అనుకుందాం పోనీ మీరన్నట్టు. బిలో 30 తీసుకుంటే కూడా బిలో 30 ఏమవుతుంది అంటే ఇప్పుడు ఓవర్ యూసేజ్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మారథాన్ రన్నర్‌ని తీసుకుందాం. ప్రాపర్ స్ట్రెంథెనింగ్ లేకుండా, ప్రాపర్ డైట్ లేకుండా వాళ్ళు తనని తను ట్రైన్ చేసుకుంటున్నారు అనుకోండి. సో, ఓవర్ యూసేజ్ అవుతుంది. ఓవర్ యూసేజ్‌తో పాటు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. సో, అంటే లిగమెంట్ ఇంజరీస్ లేకపోతే instability of knee joint. So, always you have to strengthen group of muscles as well as ఆ స్ట్రెంథెనింగ్ కూడా ఒక ప్రాపర్ వేలో చేయాలి. సో, ఆ ప్రాపర్ వేలో చేయనప్పుడు ఏమవుతుంది అంటే ఆబ్వియస్‌లీ మీకు ఆ పెయిన్ అనేది ఎప్పటికీ తెలుస్తూ ఉంటుంది. So, this is under the adult age మాట.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు చాలా మంది జిమ్ చేస్తున్నారు, వర్కౌట్స్ చేస్తున్నారు. ఆ టైంలో ప్రాపర్ గా వాళ్ళకి ఎలా చేయాలి అని తెలియనప్పుడు ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి పెయిన్ వస్తూ ఉంటుంది వాళ్ళకి, ఎక్కడో ఒక చోట పట్టేయడం అలాంటివి కాళ్ళలో మనం కామన్ గా చూస్తూ ఉంటాము.
ఎగ్జాక్ట్‌లీ.
సో అలాంటప్పుడు ఫిజియోథెరపీలో ఏమైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయా?
హ్మ్. యాహ్! ఆబ్వియస్‌లీ ఉన్నాయండి. లైక్ మీరన్నట్టుగా ఇప్పుడు ఎగ్జాంపుల్ జిమ్‌లోనే సమ్ యాక్టివిటీ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ స్క్వాట్స్ చేస్తున్నారు అనుకుందాం. స్క్వాట్స్ చేసేటప్పుడు వెయిట్స్ తోటి స్క్వాట్స్ చేసేటప్పుడు మనకి జాయింట్ అనేది బయోమెకానికల్‌గా ఒక రేంజ్ ఆఫ్ డిగ్రీలో ఒక మోడ్ ఆఫ్ యాంగిల్‌లో మాత్రమే జాయింట్‌ని బెండ్ చేయాలి. అంటే ఇప్పుడు ఇలా ఉన్న నీ జాయింట్‌ని నేను ఇలాగే బెండ్ చేయాలి. సో, if నా యాంకిల్‌ని నేను ఇలా ఉన్న యాంకిల్‌ని కింద కొంచెం క్రాస్‌గా పెట్టి, నీ జాయింట్‌ని నేను అలా క్రాస్ చేయకుండా స్ట్రెయిట్‌గానే ఉంచి సమ్ డిఫరెంట్ యాంగిల్‌లో నేను బెండ్ చేశాననుకోండి. సో, ఈ మీడియల్ లాటరల్ లిగమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి స్ట్రెయిన్‌కి గురవుతాయి. అంటే నేను చేసేది రాంగ్ పోస్చర్‌లో చేస్తున్నాను. సో, ఆ పోస్చర్ ఎప్పుడైతే రాంగ్ అవుతుందో మీరన్నట్టుగా పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో, మన దగ్గరికొచ్చాక మనం ఏం చేస్తాము అంటే ఫస్ట్ ఆ స్ట్రెయిన్, ఆ పెయిన్‌కి రిలేటెడ్‌గా ఏదైతే ఉందో దాన్ని మనం క్యూర్ చేస్తాం. With electrotherapy machines like IFT, ultrasound చాలా ఉన్నాయి. ఎస్‌డబ్ల్యూడి చాలా ఉన్నాయి మన దగ్గర. So, we use latest technology. ఇప్పుడంటే రీసెంట్‌గా చాలా టెక్నాలజీ పెరిగింది కాబట్టి we use latest technology దాంట్లో కూడా and we will prevent the pain first. ఎప్పుడైతే ఈ పెయిన్ తగ్గుతుందో వీళ్ళు ఏదైతే రాంగ్ కరెక్షన్ చేశారో ఆ రాంగ్ పోస్చర్‌ని మనం కరెక్షన్ చేయాలన్నమాట. సో, ఆ కరెక్షన్ చేసి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాం అన్నమాట. సార్, మీరు ఈ మోడ్ ఆఫ్ యాంగిల్‌లో చేయకండి. ఈ మోడ్ ఆఫ్ యాంగిల్‌లోనే చేయండి. Because your joint has designed in such a way.
సో, మీ జాయింట్ ఇలా డిజైన్ అయింది కాబట్టి మీరు ఆ మూవ్‌మెంట్ ఆ యాంగిల్‌లోనే చేయాలి. సో, అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే you will reverse come back to the normal. ఎప్పుడైతే మనం ఆ యాక్టివిటీ అలా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతామో, ఆ మజిల్ అనేది కూడా స్ట్రెంత్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
యాహ్!
అయితే డాక్టర్ గారు, ఈ లిగమెంట్ టియర్ అయినప్పుడు చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు సర్జరీ చేయాలి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు.
యాహ్!
సో ఇనీషియల్ పొజిషన్ లోనే ఇనీషియల్ గా ఎప్పుడైతే టియర్ అయిన వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ అయినప్పుడు సర్జరీ చేయాలి అని అన్నప్పుడు సర్జరీ చేయాల్సిన అవకాశం ఉంటుందంటారా, లేకపోతే ఫిజియోథెరపీతోని ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో అది సాల్వ్ అవుతుందంటారా?
ఇది డిపెండ్స్ ఆన్ ఇండివిడ్యువల్.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పోర్ట్స్ అథ్లెట్ తీసుకుందాము. స్పోర్ట్స్ అథ్లెటిక్‌కి చాలా కామన్ ఇంజ్యూరీ ఏసీఎల్ ఇంజ్యూరీ అని వింటాం మనం. అంటే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అనేది ఒకటుంటుంది. సో, ఈ యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అనేది ఎప్పుడైతే ఇంజ్యూరీ అవుతుందో, దానికి sports players has to come back to the activity again. అంటే వాళ్ళు మళ్ళీ come back to the game అవ్వాలి కాబట్టి there is only option reconstruction. లేదు నార్మల్‌గా హౌస్ వైఫ్ లేకపోతే ఇంట్లో మనం నార్మల్ యాక్టివిటీ చేసుకునే వాళ్ళకి there is no need of surgery. Unless until ఆ లిగమెంట్ మీకు జాయింట్ మధ్యలో ఏమన్నా డిస్టర్బెన్స్ ఫార్మ్ చేసే వరకు తప్ప ఎలాంటి డిస్టర్బెన్స్ లేనప్పుడు no need to go for surgery. Without ACL is only a normal ligament which will helpful for the activity. ఈ ఫ్లెక్షన్ ఎక్స్‌టెన్షన్ యాక్టివిటీలో ఇది ఇట్లా స్కిప్ అయిపోకుండా, ముందుకు స్కిప్ అవ్వకుండా ఏసీఎల్ ఆపుతుంది మనల్ని. స్పోర్ట్స్ ప్లేయర్స్ ఏంటి రన్నింగ్, జాగింగ్, జంపింగ్ ఇలాంటివి యాక్టివిటీస్ చేస్తారు కాబట్టి ఆటోమేటిక్‌గా స్కిప్ అయిపోతుంది. ఈ స్కిప్ అవ్వడంలో మిగిలిన స్ట్రక్చర్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో, నార్మల్ పర్సన్స్ మనం ఇవేమి చేయం కాబట్టి మనం ఏం చేయాలి? ఈ చుట్టూ ఉండే కండరాలు ఆల్రెడీ చెప్పాను కదా! స్ట్రెంథెనింగ్ అనేది. సో, ఈ గ్రూప్ ఆఫ్ మజిల్స్‌ని మనం బాగా స్ట్రెంథెనింగ్ చేసి మన డైలీ లైఫ్ యాక్టివిటీ యాజ్ యూజువల్‌గా వాకింగ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు, నుంచోవచ్చు, కూర్చోవచ్చు, లెగొచ్చు, అన్నీ చేయొచ్చు. Unless until there is no problem with that remaining part. అంటే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుంది అంటే తెగిపోయిన తర్వాత ఆ చిన్న లిగమెంట్ ఉంటుంది కదమ్మా! పీస్ ఆఫ్ లిగమెంట్. ఆ పీస్ ఆఫ్ లిగమెంట్ జాయింట్ మధ్యలో వెళ్ళి నలుగుతూ ఉంటుంది. సో, ఆ నలిగినప్పుడు వచ్చే పెయిన్ వల్ల సర్జరీ చేయాల్సిందొస్తుంది.
ఓకే.
అలాంటి డిస్టర్బెన్స్ ఏవీ లేవు అంటే ఫిజియోథెరపీలో ఎంచక్కా అల్ట్రాసౌండ్ are IFT use చేసి ఆ పెయిన్ అంతా లాగేసి మనం ఎక్సర్సైజ్ మాడ్యూల్ ఒక ప్రోటోకాల్‌తో ఎక్సర్సైజ్ డిజైన్ చేసి వాళ్ళకి వీక్లీ, వీక్లీ డిజైన్ ప్రోటోకాల్స్ ఉంటాయి మాకు. సో, అకార్డింగ్ టు ఇండివిడ్యువల్ ప్రతి పర్సన్‌కి మేము ఇండివిడ్యువల్‌గా డిజైన్ చేస్తాం ఎక్సర్సైజ్ అనేది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి 80 కిలోలు ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది. 40 కిలోలు ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది. For example pain rate of 10 తీసుకుందాం. 5 పెయిన్ అనే వాళ్ళకి ఒకలా ఉంటుంది. 10 పెయిన్ అని ఒకలాగా ఉంటుంది. 8 అనే వాళ్ళకి ఒకలా ఉంటుంది. So, we design in such a way that పేషెంట్‌కి ఎలా కంఫర్ట్‌గా ఉంటుంది, వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళకి ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది అనే దాన్ని బట్టి ఇండివిడ్యువల్‌గా డిజైన్ చేస్తాం అన్నమాట ప్రోటోకాల్‌ని.
ఓకే.
సో, అలా డిజైన్ చేసి వాళ్ళకి మేము prevention as well as quality of life అనేది ఇంప్రూవ్ చేస్తాం.
అయితే మోకాళ్ళ నొప్పులు మనం చూసుకుంటే కనుక కండరాల నొప్పి ఉంటుంది, యాంకిల్ దగ్గర పెయిన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ బోన్స్ కి సంబంధించిందా? ఫిజియోథెరపీలో ఒకవేళ అలాంటి పెయిన్స్ తో బాధపడుతున్నప్పుడు ఫిజియోథెరపీలో మీరు ఎలాంటి సొల్యూషన్స్ ఇస్తారు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి?
Like for example calcium deficiency. Calcium deficiency, vitamin D deficiency, B12 deficiency, K deficiency అంటే మల్టీ విటమిన్స్‌లో కొన్ని విటమిన్స్ కాల్షియం బోన్‌కి చాలా స్ట్రాంగ్ రోల్ ప్లే చేస్తుంది. సో, ఒక ఏజ్ తర్వాత కానివ్వండి, మిడిల్ ఏజ్‌లో కానివ్వండి, ఏమవుతుంది అంటే డెఫినిట్‌గా మీకు అది బోన్ డెన్సిటీ అనేది తగ్గడం వల్ల పెయిన్ అనేది ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. So, what we have to do, we have to take care of our calcium levels as well as vitamin D levels. అంటే సన్‌లైట్ ఎక్స్‌పోజర్ ఉండాలి ఎర్లీ మార్నింగ్‌లో, యాస్ వెల్ యాస్ పాలు తాగడము. సప్లిమెంట్స్ తీసుకోవడం. అంటే alternative, like if you don't drink milk, spinach, green leafy vegetables. So, we have to maintain some alternate diet. అది చేసుకుంటూ కూడా రికవరీ రావట్లేదు అన్నప్పుడు మళ్ళీ ఫిజియోథెరపీలో ఏం చేస్తామంటే ఈ ఎగ్జామినేషన్ అంతా చేస్తాం మాట. మేము ఎగ్జామినేషన్ చేశాక ఈ డెఫిషియన్సీ ఉన్నాయి. ఈ సప్లిమెంట్స్ మీరు వాడాలని మేము సజెషన్ ఇచ్చాక, అదర్ దాన్ that మేము ఎక్సర్‌సైజెస్ తోటి ప్రోటీన్ ఇంక్లూడ్ చేసి మజిల్స్‌కి స్ట్రెంథెనింగ్ స్టార్ట్ చేస్తాం. అంటే it is a big time. Deficiencies ఎప్పుడైతే ఉంటాయో it will take 3 to 6 months of time.
Okay.
Deficiencies లేవు అన్నప్పుడు ఎర్లీగా చేసేయొచ్చు. When we get deficiencies, so that అప్పుడు ఏం చేయాలి అంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్ చేసుకోవాలి. అంటే వాళ్ళకి బాడీలో ఏ డెఫిషియన్సీస్ ఉన్నాయో ఫస్ట్ అవన్నీ ఫుల్‌ఫిల్ చేయాలి. అవన్నీ ఫుల్‌ఫిల్ చేశాక అప్పుడు మనం మళ్ళీ మజిల్ ట్రైనింగ్, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ మీదకి రావాలి. దీంతో పాటు పోస్చర్ కరెక్షన్ కూడా చూసుకోవాలి. So, it's not a simple thing.
Okay.
Multiple things ఉంటాయి ఇలాగా.
Okay.
ఈ మల్టిపుల్ థింగ్స్‌నన్నిటిని మనం చూసుకుంటూ treatment ని ముందుకు చేయాలి.
Okay. So చాలా మందిలో పెయిన్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏదో ఒకటి పెయిన్ బామ్స్ రాసుకోవడము, పెయిన్ కిల్లర్స్ వేసుకోవడము ఇలా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇలా కంటిన్యూస్ గా చేసినప్పుడు health మీద ఏమైనా ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుందంటారా?
చాలా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎనీ డైక్లోఫినాక్ జెల్ తీసుకుందాం. మీకు పెయిన్ అనంగానే ఫస్ట్ మనం వాడేది ఏంటిదంటే డైక్లోఫినాక్ జెల్ గాని, పెయిన్ కిల్లర్ కానివ్వండి. మీరు ఒక సర్టెన్ లిమిట్ వరకు వాడడం అనేది రికమెండెడ్. ఈవెన్ డాక్టర్స్ కూడా మీకు స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్తారు. Pain killers are not healthy for your body. ఎందుకు అంటే it will adapt your body. అంటే మీరు ఏదైతే ఒక మెడిసిన్ తీసుకుంటున్నారో ఒక సర్టెన్ టైమ్ తర్వాత మీ బాడీకి అది అడాప్ట్ అయిపోతుంది.
Okay.
Once it's get adapted, next ఏంటిదంటే మీరు ఆ మెడిసిన్ వాడినా కూడా దాని ప్రభావం మీ బాడీ మీద ఉండదు. ఎందుకు అంటే ఆల్రెడీ ఆ బ్రెయిన్‌కి ఆ స్టిమ్యులేషన్ వెళ్ళిపోయింది. ఏంటిది ఈ మెడిసిన్ వల్ల నాకు పెయిన్ తెలీదు, ఈ మెడిసిన్ వల్ల నాకు పెయిన్ తెలీదనేది మీ బ్రెయిన్‌కి ఆల్రెడీ స్టిమ్యులేట్ అయ్యింది. మీ బాడీకి కూడా అడాప్ట్ అయ్యింది. At some stage what will happen, ఇంకా అది ఇక మీరు ఎంత వేసుకున్నా సరే దాని ఎఫెక్ట్ ఉండదింక. అందుకే ఒక స్టేజ్ తర్వాత మీరు పెయిన్ కిల్లర్ వేసుకున్నా నాకు నొప్పి తగ్గట్లేదంటే నొప్పి అలాగే ఉంది అని చెప్తారు. So, prolonged usage is always damage for your organs.
As well as your healthy psychological thing. ఎందుకంటే సైకలాజికల్ కూడా మీరు ఫీల్ అయిపోతారు కదా! నేను వేసుకుంటున్నాను, నాకు తగ్గట్లేదు. నేను బామ్ రాసుకుంటున్నాను, నాకు తగ్గట్లేదు. So, prolonged usage is very harmful.
So ఫిజియోథెరపీలో best solutions ఏమున్నాయంటే ఏం చెప్తారు?
So, coming to the physiotherapy అంటే సొల్యూషన్స్ అంటే నేను చెప్పాను కదండీ! ఇండివిడ్యువల్‌గా మనం ప్లాన్ చేసుకుంటాం protocols first thing. Other than ఇండివిడ్యువల్‌గా plans కాకుండా అంటే జనరల్ treatment ఏముంటుందంటే any pain related condition first మన దగ్గరికి రాంగానే నీ జాయింట్‌కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కాజ్ ఆఫ్ పెయిన్ ఏంటి? కాజ్ ఏంటి? అంటే అది ఏదన్నా వర్క్ లోడ్ వల్ల వచ్చిందా? స్ట్రెస్ వల్ల వచ్చిందా? లిగమెంట్స్ వల్ల వచ్చిందా? లిగమెంట్ ఇంజ్యూరీస్ వల్ల వచ్చిందా? డీజనరేషన్స్ వల్ల వచ్చిందా? కొన్ని కొన్ని సార్లు ఇన్ఫెక్టివ్ ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలా కూడా కొన్ని ఉంటాయి. దానివల్ల ఏమన్నా వచ్చిందా? అంటే డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేసుకుంటాం అన్నమాట. అసలు దేని వల్ల వచ్చింది? ఫస్ట్ కాజ్ తెలుసుకుంటాం. కాజ్ తెలుసుకున్నాక వీళ్ళకి హిస్టరీ తెలుసుకుంటాం అన్నమాట. పాస్ట్ medical హిస్టరీ చూస్తాము. యాస్ వెల్ యాస్ ఈ నార్మల్‌గా ఏమంటారు ఇంజ్యూరీస్ కానివ్వండి. ఎందుకంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ 6 మంత్స్ బ్యాక్ ఎప్పుడో పడ్డారనుకుందాం. పడ్డాక అప్పుడు నొప్పొచ్చింది. తగ్గిపోయిన తర్వాత డైలీ లైఫ్‌లో తెలియలేదు. సడెన్‌గా మళ్ళీ అదే ప్లేస్‌లో పెయిన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో, రిపిటేటివ్ ఇంజరీస్ అంటాం వీటిని మనం. సో, అలాగేమన్నా ఉందా? సో, ఈ కాజెస్ తెలుసుకున్నాక ఇండివిడ్యువల్‌గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రోటోకాల్ డిజైన్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్టియోఆర్థరైటిసే తీసుకుందాం. ఎగ్జాంపుల్ చెప్తున్నాను చాలా కండిషన్స్‌లో. ఆస్టియోఆర్థరైటిస్ తీసుకునేటప్పుడు ఫస్ట్ మనకి అరిగిపోవడం వల్ల వచ్చింది కాబట్టి అది ఏ గ్రేడ్ వరకు అరిగింది? దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి మనకి. సో, 1, 2, 3, 4 లాగా గ్రేడ్స్ ఉన్నప్పుడు ఏ గ్రేడ్ వరకు అరిగింది? ఆ గ్రేడ్‌లో ఫర్ ఎగ్జాంపుల్ 2 గ్రేడ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. 2 గ్రేడ్‌లో అంటే అక్యూట్‌కి కొంచెం మోడరేట్‌కి మధ్యలో ఉంది. సో, ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడు దానికి ట్రాక్షన్ ఇచ్చి మూవ్‌మెంట్ చేస్తుంటే how they are feeling. అది ఇస్తూ కూడా మొడాలిటీస్. సో, ఎలక్ట్రోథెరపీ యూజ్ చేయడం వల్ల ఎంతవరకు బావుంటుంది? ఎలా ఉంటుంది? సో, ఈ ఎలక్ట్రోథెరపీతో పాటు ఈ డిజైన్ ప్రోటోకాల్ అయ్యాక then we will take care of the remaining things. అంటే ఎక్సర్‌సైజెస్. గ్రూప్ ఆఫ్ మజిల్స్ అన్నాం కాబట్టి గ్రూప్ ఆఫ్ మజిల్స్ అనేటివి సో, ఎంతవరకు స్ట్రెంథెన్ చేయాలి? ఇలా డిజైన్ చేస్తామన్నమాట. సో, ఈ గ్రూప్ ఆఫ్ మజిల్స్‌లో మళ్ళీ ఏ మజిల్స్ ఎక్కువగా వీక్‌గా ఉన్నాయి? గ్రూప్ ఆఫ్ మజిల్స్‌లో ఇండివిడ్యువల్ మజిల్స్ మీద కూడా కాన్సంట్రేట్ చేయాల్సిన అవకాశం మనకుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుంది అంటే మనకి క్వాడ్రిసెప్స్ అనేది ముందు భాగంగా ఉండే కండరాలు. హామ్స్ట్రింగ్స్ అనేవి వెనక భాగంగా ఉండే కండరాలు. కొన్ని కొన్ని సార్లు వెనక భాగం బలహీనతగా ఉండి ముందువి చాలా బలంగా ఉంటాయి. కొన్ని కొన్ని సార్లు ముందువి బలంగా ఉండి వెనకే వీక్‌గా ఉంటాయి. అలా ఉన్నప్పుడు డిజైన్ మారిపోతుంది. వే ఆఫ్ ప్రోటోకాల్ డిజైన్ మారిపోతుంది. ఏ రకమైన ఎక్సర్‌సైజ్ చేయించాలి వాళ్ళకనే డిజైన్ మనం యూనిక్‌గా డిజైన్ చేస్తాం. లైక్ ఇండివిడ్యువల్‌గా ఎవరికి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత రిక్వైర్మెంట్ వరకే డిజైన్ చేస్తాం. సో, అలా డిజైన్ చేసుకుంటూ వాళ్ళకి డైలీ లైఫ్‌లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్కొక్క ప్రొఫెషన్‌కి ఒక్కొక్క యాక్టివిటీ ఉంటుంది. సో, ఏ ప్రొఫెషన్ వాళ్ళకి ఎలాంటి యాక్టివిటీ చేయాలి? ఎలాంటి యాక్టివిటీ చేయకూడదు? డూస్ అండ్ డోంట్స్ వాటికి కూడా క్లియర్ గైడెన్స్ ఇవ్వడం. So, everything will be taken care by us. So, ఇలా చూసుకొని చేస్తాం అన్నమాట మనం.
ఓకే. అయితే డాక్టర్ గారు, ఆపరేషన్ చేసిన తర్వాత టీకేఆర్ అని అంటూ ఉంటారు. సో దానివల్ల ఎంతవరకు వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందంటారు?
సో, టీకేఆర్ అంటే first of all total knee replacement అంటామన్నమాట దీన్ని. టోటల్ నీ రిప్లేస్‌మెంట్ అంటే మీ మోకాళ్ళని కంప్లీట్‌గా ఆర్టిఫిషియల్ మెటల్ ఇంప్లాంట్ ఒక అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఆర్టిఫిషియల్ మెటల్ ఇంప్లాంట్ తోటి కంప్లీట్‌గా రిప్లేస్ చేస్తారన్నమాట. అంటే ఏంటి? మీకు ఇక్కడ ఒక ఎముక, ఇక్కడ ఒక ఎముక గుజ్జు ఉండదు కాబట్టి దీన్ని ట్రిమ్ చేసి నీట్‌గా దాన్ని ఒక ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్ తోటి పెట్టి దాన్ని జాయింట్ లాగా మళ్ళీ ఫార్మ్ చేస్తారు. సో, ఈ ఫార్మ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ కాబట్టి దీని మధ్య ఏం జరిగినా కూడా మీకు నొప్పి తెలియకుండా ఉంటుంది. So, this is what total knee replacement నార్మల్‌గా జనరల్‌గా చెప్పాలి అంటే. సో, దీనివల్ల ఉపయోగం ఏంటిది అంటే మీకు నొప్పి తెలీదు first of all. Second thing, మీరు ఎంత యాక్టివిటీ చేసినా కూడా హ్యాపీగా లీడ్ చేయొచ్చు. అంటే దీంట్లో డ్రాబ్యాక్స్ కూడా ఉంటాయి. ఏంటిదంటే మళ్ళీ మనం నేల మీద కూర్చోలేము. అందుకే ఇది ఎక్కువగా ఏజ్ అయిపోయిన వాళ్ళకి చేస్తారు. అంటే అబోవ్ 50, 60 ఆ ఏజ్ వాళ్ళకి ఎందుకు లైక్ ఆ ఏజ్ వాళ్ళకే చేస్తారు. ఎందుకు ఆ ఏజ్ వాళ్ళకే చేస్తారు అంటే ఇప్పుడు చిన్న ఏజ్‌లో చేశారనుకోండి 30 ఇయర్స్‌కి, 40 ఇయర్స్‌కి ఒక 30 ఇయర్స్ తర్వాత మళ్ళీ టోటల్ నీ రిప్లేస్‌మెంట్ చేయాల్సిందొస్తుంది. ఎందుకంటే దానికి ఇంప్లాంట్‌కి కూడా క్వాలిటీ ఆఫ్ థింగ్ అనేది ఉంటుంది. సో, మనం ఎంత బాగా దాన్ని మెయింటైన్ చేస్తున్నాము అనేది ఒక physiotherapy ద్వారానే తెలుస్తుంది. So, physiotherapist will be improving that quality of implant life by training you with exercises and physical activities.
అయితే డాక్టర్ గారు, పిఆర్పి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
సో వాటి వల్ల బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయంటారా? ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయంటే కనుక?
సో, పీఆర్‌పీ ఇంజెక్షన్స్ అనంగానే జనరల్‌గా చూసుకుంటే, ఇది నా వరకు I recommend for the young adult people. I won't recommend for the geriatric peoples. ఎందుకంటే యంగ్ అడల్ట్‌లో రీజనరేటివ్ ప్రాసెస్ అనేది బాడీలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మన బాడీకి ఏదైనా సరే సొల్యూషన్ ఫైండ్ ఔట్ చేసుకునే capacity, reproduction capacity or improving capacity, health యొక్క ఇమ్యూన్ సిస్టమ్ ఇంప్రూవ్ అని ఏదైనా ఎలా తీసుకున్నా కూడా ఆ ఇంప్రూవింగ్ కెపాసిటీ అనేది ఉంటుంది. సో, పీఆర్‌పీ ఇంజెక్షన్ ఈ ఏజ్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే there is lot of chances of success మాట. అంటే ఏదైతే అక్కడ మీరు అన్నట్టు ఏదైనా డ్యామేజ్ జరిగినా కూడా ఆ రికవరీ స్టేజ్ అనేది యంగ్ అడల్ట్ ఏజ్‌లో బావుంటుంది. బట్ ఆఫ్టర్ సమ్ ఏజ్ ఒక 30, 40 ఇయర్స్ తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిపోతుంది కాబట్టి, ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిపోయింది అనుకుందాము. లేదా వాళ్ళ యొక్క రిప్రొడక్షన్ అనేది తగ్గుతున్నప్పుడు, బాడీలో ఆ రెస్పాన్స్ అనేది తగ్గిపోతున్నప్పుడు మీరు ఇంజెక్షన్ ఇస్తారు. సక్సెస్ రేట్ అనేది పడిపోతుంది చాలా. అంటే 50-50 ఛాన్సెస్ అనుకుందాం. సో, ఇంకొకటి ఏంటిదంటే మీ individual body to body it will differ.
అంటే ఒక 50 ఇయర్స్ తర్వాత కూడా మీరు ఇంజెక్షన్ తీసుకుంటాం, దానివల్ల నొప్పి తగ్గుతుంది అంటే, see, there is success ratio is very less. It always depends on individual. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా పనిచేస్తుంది. So we cannot say that PRP is 100% successful. Compare to PRP, TKR అయితే గ్యారంటీ ఏంటిది అంటే మీకు పెయిన్ ఖచ్చితంగా రాదు. అన్‌లెస్ అంటిల్ మీరేదన్నా దాన్ని పొరపాటు చేసుకోవడం వల్ల, అంటే మీరు దాన్ని ఉన్నదాన్ని ఉంచకుండా మీరేదన్నా ఎక్స్‌పెరిమెంట్స్ చేయడం దాంతోటి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ కింద కూర్చోవద్దు అన్నారు. మీరు కింద కూర్చున్నారు. So you are doing experiment on that. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంప్లాంట్ డ్యామేజ్ అవ్వడము, ఇంప్లాంట్ యొక్క క్వాలిటీ పడిపోవడం అనేది జరుగుతుంది. So this is what happened మాట. మీరు అల్టిమేట్‌గా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. పీఆర్‌పీ చేసినా, టీకేఆర్ చేసినా post rehab, pre rehab completely depends on the physiotherapist. So PRP అయిన తర్వాత కూడా physiotherapy ద్వారా మళ్ళీ ఆ ట్రైనింగ్ అంతా స్టార్ట్ చేయాల్సిందే. టీకేఆర్ అయినా సరే పోస్ట్ రిహాబ్ తర్వాత మొత్తం అంతా physiotherapy తోటి చేయించుకోవాల్సిందే.
ఓకే. సో మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు, కొంతమంది వెళ్ళరు, కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
physiotherapy చేయాలి అన్నప్పుడు కూడా కొంతమంది యూట్యూబ్ లో వీడియోస్ చూసి ఇంట్లో physiotherapy చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఒక టైప్ ఆఫ్ నెగ్లెక్ట్ చేస్తున్నారని అనుకోవాలి.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు ఒక టైప్ ఆఫ్ నాలెడ్జ్ కోసం?
సీ, ముఖ్యంగా సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్‌కి మీరు చెప్పేది చాలా బాగా యూజ్ అయ్యేది సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్‌కి. Whenever they get any problem, they will Google it. అంటే ఇమ్మీడియేట్‌గా గూగుల్ చేసి దాని ప్రాబ్లమ్ ఏంటని చూసుకుంటారు. So I will tell you one thing. Google is not medicine. Google is not a medical related thing. దానికి ఏంటిది అంటే నాలాంటోళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఒక ఆర్టికల్ రాసి దాంట్లో పబ్లిష్ చేస్తూ ఉంటారు. So hundreds of people publishing in the Google. So ఒక్కొక్కరి నాలెడ్జ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకడు క్యాన్సర్‌కి రాస్తాడు, ఒకడు ట్యూమర్‌కి రాస్తాడు. So everything will be different. So ఇలా రాసేటప్పుడు ఇన్ని ఆర్టికల్స్‌లో మీరు ఏదో ఒక ఆర్టికల్ చదివి అది ట్రూ అని మీరు నమ్మి, లేనిది కూడా మీకు ఉందని మీరే ఊహించేసుకుంటారు. So Google is always like a ఒక సముద్రంలో మీరు ఒక మంచినీళ్ళు ఎక్కడున్నాయని వెతుక్కోవడం లాగా ఉంటుంది. So that is waste of time, waste of things. So never depend on Google. Depend on professionals who are working professionals, very experienced పీపుల్‌ని వాళ్ళని వెతకండి గూగుల్‌లో. రివ్యూస్ చూస్తారు కదా! గూగుల్ రివ్యూస్ అలా చూడండి. Find out the best doctors. So physio గాని, ఆర్థో కానివ్వండి. They are always helpful to you when there is a pain. So pain మేనేజ్‌మెంట్‌కి మీకు బెస్ట్ సొల్యూషన్ ఎవరైనా ఉన్నారా అంటే orthopedicians, neurologist as well as physiotherapist. అంటే డిపెండ్స్. బ్రెయిన్‌కైతే న్యూరో, హార్ట్‌కైతే cardio, bones and muscles, ligaments, tendons అయితే ortho. So everyone have their own speciality. Always depends on the condition which is refer to the particular field. So అది నా suggestion.
Right, thank you so much doctor Suryasai గారు. చూసారు కదండి, మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, మోకాళ్ళ నొప్పులు వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలకు సంబంధించి ఎన్నో విషయాలను డాక్టర్ గారితో ఇవాళ మాట్లాడాం కాబట్టి మరిన్ని విషయాలు ఇంకా తెలుసుకుందాము. So until then stay tuned to HMTV.